హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి అండి, ఇలా ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ కట్టినప్పుడు ఎలా మనం చేయాలని కొన్ని మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే. ఫస్ట్ టిప్ వచ్చేసండి, మనకి సాక్సులు, పిల్లల సాక్సులు కానివ్వండి, పెద్దోళ్ళే కానివ్వండి, మనకి సాక్సులు అనేది ఒక చోట ఒక్కొక్కసారి మనం ఎక్కడ పెడతామో ఒక్కొక్క సాక్స్ కనబడి ఒక్కొక్క సాక్స్ అనేది కనబడకుండా ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం ఎత్తుక్కునే పని లేకుండా ఇలా రెండు సాక్సులు కూడా ఒకే చోట ఉండేలాగా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా ఇలా మధ్యలోకి ఇలా పెట్టుకోవాలండి. ఈ రెండింటిని ఇలా తీసుకొని చూసారా, ఈ విధంగా మధ్యలో పెట్టుకొని ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, మన సాక్స్లు ఎత్తుక్కోవాల్సిన పని లేదు, నీట్గా అయితే ఇలా రెండు సాక్స్లు కూడా ఒకే చోట ఉంటాయండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసండి, కొన్ని చిన్న చిన్న టిప్స్తో మనం పని చేసుకున్నాం అనుకోండి, పనులు కూడా మనకి టైంతో పాటు మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. మనం ఇలా పువ్వులు అనేది పూజలకి ఇలా పూజలు చేసుకోవడానికి గులాబీ పూలు కానివ్వండి, మల్లెపూలు కానివ్వండి, చామంతి పూలు ఏ పోయినా సరే పువ్వులు అనేవి తెస్తూ ఉంటాం కదండి. పువ్వులు అనేవి తెచ్చినాక ఇలా కవర్లో పెట్టేసేసాం అనుకోండి, కవర్లో పువ్వులు పాడైపోతాయి ఉంటాయి. మనకి గులాబీ పూలు కానీ ఏమైనా సరే వారం పాటు నిలువ ఉండాలి అంటే ఈ టిప్స్ని అయితే ఫాలో అయ్యారనుకోండి, వారం పాటు మనకి ఫ్రెష్గానే ఉంటాయండి, వడిలిపోకుండా. పువ్వులన్నీ తీసేసిన తర్వాత కవర్లో నుంచి ఇలా ఒక టిష్యూ పేపర్ కానివ్వండి, లేకపోతే న్యూస్ పేపర్ కానీ ఏదైనా సరే ఇలా ఒక పేపర్ అయితే అడుగున ఇలా వేసుకోండి. ఈ పువ్వులన్నీ ఈ బాక్స్లో అయితే ఇలా పెట్టేసేసుకోండి. ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. పైనుంచి కూడా ఒక టిష్యూ పేపర్ని కానీ కవర్ని కానివ్వండి, ఇలా పేపర్ని పెట్టేసేసుకొని మనం బాక్స్ మూత పెట్టేసేసుకున్నాం అనుకోండి, వారం పాటు నిలువ ఉంటాయండి, అస్సలు పాడవు, ఫ్రెష్గానే ఉంటాయి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. యూజ్ అవ్వద్దు అనుకుంటే మీకు ఏ టిప్ నచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి ఫ్రెండ్. సెకండ్ టిప్ వచ్చేసండి, ఈ చిన్న టిప్స్ అండి, చాలా యూజ్ అవుద్ది ఇలాంటి టిప్స్ అనేది కొన్ని తెలిస్తే. మన కిచెన్స్ కానివ్వండి, రూమ్కి కానివ్వండి, బైక్స్కి కానివ్వండి, ఏదైనా సరే మనం ఎక్కడంటే హ్యాండ్ బ్యాగ్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ బ్యాగ్లో ఉన్న వస్తువులతో పాటు అన్నీ కలిసిపోయి ఇలా మనం ఎత్తుక్కోవాల్సి వస్తుంది అడిగిన ప్రతిసారి. ఇలా ఎత్తుక్కునే పని లేకుండా దీనికి సేఫ్టీ పిన్స్ ఇలా పెట్టేసుకుని మనం లోపల పెట్టేసుకున్నాం అనుకోండి, వెతుక్కునే పని లేకుండా ఒక చోట మనం ఇలా పిన్స్ని అయితే ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా మనం తీసుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది, ఎతుక్కునే పని కూడా ఉండదండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మన బ్యాగ్లో అన్ని వస్తువులతో పాటు కలిసిపోకుండా ఇలా చక్కగా నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. యూజ్ అవ్వద్దు అనుకుంటే. చూసారు కదా, నీట్గా ఉంది కదా, ఇలా పెట్టుకోవడానికి కూడా నీట్గా ఉంది, తీసుకోవడానికి కూడా చేతికి మనకి బ్యాగ్లో చేయి పెట్టంగానే మనకి కీ అనేది బాగా తగలద్దండి. ఇలా బైక్ కీస్ కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకునేటప్పుడు ఇలా ఈ విధంగా పెట్టుకున్నారనుకోండి నీట్గా. ఫోర్త్ టిప్ వచ్చేసండి, ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి బేకింగ్ సోడా అండి, ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను.
Baking soda 1 table spoon. ఇప్పుడు వచ్చేసి విమ్ జెల్ అండి, డిష్ వాష్ మనం గిన్నెలు తోముతాం కదండి, ఆ డిష్ వాష్ని అయితే ఇలా వేసుకుంటున్నాను. ఈ మూడుని అయితే బాగా మిక్స్ చేసేయాలండి, మూడు కలిసేలాగా. దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. మనకి మూడు బాగా కలిసిపోవాలి, సాల్ట్ అనేది దీంట్లో కరిగిపోవాలండి. ఇలా కలిపేసేసినాక వేసుకోవాలని చూపిస్తాను. ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని మన షింకుని క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా క్లీన్ అవద్దండి. ట్యాప్లు కానివ్వండి అన్నీ నీట్గా క్లీన్ అవుతాయి. ఈ విధంగా మనం రుద్దేసేసుకున్నాం అనుకోండి, సాల్ట్ ఉంది, మనకి బేకింగ్ సోడా ఉంది, విమ్ జెల్ లిక్విడ్ అయితే ఉందండి. మనకి ఇలా ఉండటం వల్ల మనకి ట్యాప్ల మీద మచ్చలు ఉంటాయి కదండి, ఆ మచ్చలు అన్నీ క్లీన్ అయిపోయి షింకు నీట్గా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి గార పట్టకుండా మరకలు కూడా నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా జిడ్డు మనకి ఒక్కోసారి గిన్నెలు అనేది నైట్ టైము తిన్న తర్వాత బయటాలని షింకులో పడేసేసి మనం పడుకుంటాం కదండి, బొద్దింకలు అలాంటివి కూడా తిరుగుతూ ఉంటాయి. ఇలా పడుకునే ముందు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, షింక్ అనేది నీట్గా ఉంటుంది, బొద్దింకలు కూడా రాకుండా మన గిన్నెల మీద వాటి మీద ఫామ్ అవ్వకుండా నీట్గా ఉంటాయండి. అనారోగ్యం పాడైపోతూ ఉంటాయి. అలా బొద్దింకలు ఫామ్ అవుతూ ఉంటే ఇన్ఫెక్షన్ ఇలా ఉంటాయండి. జస్ట్ ఇలా రుద్దేసేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. అదే మాదిరిగా మనం మగ్స్ని కూడా రుద్దేసేసుకోవాలండి. మనకి స్టీల్ షింక్ అయినా మనకి గాలి షింక్ అయినా సరే ఏదైనా సరే అండి, నీట్గా మరకలు లేకుండా గారబట్టకుండా గారని బాగా అయితే క్లీన్ చేస్తుందండి. గార అసలు తెల్లటి సబ్బు మరకలు ఉన్నాయి కానివ్వండి అన్నీ ఇలా ఈ విధంగా రుద్దేసేసుకున్నాం అనుకోండి నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, మగ్స్ కానివ్వండి ఎక్కడా జిడ్డు లేకుండా ఆ తెల్లటి మరకలు కూడా గారపట్టకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా కొత్త ఇలాగ ఉంటాయి. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఒక్క నిమిషం పాటి మూత రుద్దింది ఇలా ఎంత నీట్గా మళ్ళీ కొత్తలాగా అయిపోయింది చూడండి. ఇదే విధంగా ట్యాప్ని కూడా క్లీన్ చేసుకోవాలి. నేను షింకుని కూడా రుద్దాను కదండి, ఈ షింకు మీద కూడా ఇలాగే వాటర్ పోసి క్లీన్ చేసుకుంటున్నాను. మొత్తం ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఎప్పుడు కొత్తలాగే మెరుస్తూ ఉంటుందండి షింక్ అనేది. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి అసలు ఎలాంటివి కూడా ఫామ్ అవ్వకుండా బొద్దింకలు బల్లులు అలాంటివి ఏమి కూడా తిరగకుండా గిన్నెల మీద నీట్గా ఉంటాయండి. చూసారు కదా, మళ్ళీ కొత్త ఇలాగ నీట్గా మెరుస్తున్నాయి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఫిఫ్త్ టిప్ అండి, మనకి ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ అనేది బాగా గడ్డకట్టిపోతూ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్ ఆపి మళ్ళీ అది గడ్డ కరిగేటప్పటికి 2 గంటలు 3 గంటలు అలా పడుతూ ఉంటుందండి గడ్డ కరగటానికి. మళ్ళీ ఫ్రిడ్జ్ రన్నింగ్లో రావడానికి ఒక గంట పాటు కరెంటు వేస్ట్ అయిపోద్ది. కరెంట్ అనేది కూడా ఎక్కువ లాగద్దండి, అలా టైం వేస్ట్ లేకుండా మనకి కరెంట్ కూడా కొంచెం తగ్గించుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఐస్ ఇలా గడ్డలకు బాగా కట్టినప్పుడు ఈ చిన్న టిప్స్ని కనుక మీరు యూజ్ చేసే ఈ చిన్న టిప్ని కనుక ఫాలో అయ్యారనుకోండి, మీరు ఈజీగా మన కరెంట్ బిల్ని కూడా దాదాకుండా చేసుకోవచ్చు, మనం వేస్ట్ కూడా అవ్వకుండా పనిని కూడా త్వరగా చేసుకోవచ్చండి. ఇదిగోండి, మనకి ఐస్ గడ్డ ఎక్కడెక్కడైతే ఉందో ఈ విధంగా సాల్ట్ని అయితే తీసుకొని జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసామనుకోండి, మనకి సాల్ట్ అనేది ఏం కానీ త్వరగా అనేది ఐస్ గడ్డ అనేది కరిగిపోద్దండి. ఈ విధంగా సాల్ట్ ఎక్కువ ఐస్ గడ్డ ఎక్కడైతే ఉందో ఆ విధంగా ఆ సాల్ట్ని ఇలా స్ప్రెడ్ చేస్తే చాలండి, మనకి త్వరగా 10 నిమిషాల్లో 10-10 నిమిషాల్లో ఐస్ మొత్తం కరిగిపోద్దండి. ఎంత ఐస్ ఉన్నా సరే ఇదే విధంగా సాల్ట్ని అయితే వేసుకోవాలండి. చూడండి, మరి నేను వేస్తుండగానే నాకు మొత్తం ఐస్ మొత్తం కరిగిపోతానే ఉంది. మీ దగ్గర సాల్ట్ అందుబాటులో లేకపోయినా కళ్ళుప్పునైనా రాళ్ళుప్పునైనా వేసుకోవచ్చండి. ఇదే మాదిరిగా వేసుకోవటం వల్ల మనకి ఎక్కువ ఐస్ గడ్డ ఉన్న చోట ఇలా స్ప్రెడ్ చేసుకోండి, మొత్తం ఐస్ మొత్తం కరిగిపోద్దండి. అదే మనం మామూలుగా కరిగించాలి అనుకుంటే బటన్ నొక్కేసామనుకోండి, 2 గంటల పాటు మనకి కరగటానికి టైం పడుతుంది. అలాగే కరిగిన తర్వాత ఐస్ మొత్తం తీసుకొని ఈ వాటర్ని తీసుకోవడానికి మళ్ళీ అంతా తడిసిపోయి మనకి డబల్ డబల్ పని అవ్వద్ది, టైం కూడా వేస్ట్, మనీతో పాటు టైంని కూడా వేస్ట్ చేసుకోవటం. అలాగే కాకుండా ఈ టిప్స్ని కనుక ఫాలో అయ్యారనుకోండి, మనీతో పాటు టైంని కూడా సేవ్ చేసుకోవచ్చండి. మన current bill ఆదాని కూడా చేసుకోవచ్చు. అన్ని టిప్స్ కూడా ప్రతి ఒక్క టిప్స్ కూడా 5 టిప్స్ ప్రతి ఒక్కరికి కూడా ఈజీ అయ్యానండి. టిప్స్ ఏ టిప్స్ నచ్చిందన్న కామెంట్ సెక్షన్ తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానివ్వండి, నేను సాల్ట్ వేసాం కానీ మొత్తం కరిగిపోతా వస్తుంది. చూడండి, మొత్తం కరిగిపోతుంది, చూసారు కదా. Thank you.